పేకాట ఆడుతూ పట్టుబట్ట ఆరు మంది మహిళలు అరెస్ట్, వారిపై కేసు నమోదు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ పూల బజార్ బేస్తా స్ట్రీట్లోని డోర్ నెంబర్ 7/119 ఇంటిలో చింతలకుంట చిన్న కేశవులు, వయసు 44 సంవత్సరాలు అను వ్యక్తి తన సొంత ఇంటిలో తాను, తన భార్యతో సహా మరో ఐదు మంది మహిళలు, మొత్తం ఏడు మంది కలిసి జూదము ఆడుతుండగా, ఈ దినము అనగా సాయంత్రం సుమారు 4 గంటల సమయంలో ఎస్ఐ కె బాబ్జాన్ తన సిబ్బందితో కలిసి రైడ్ చేసి వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి మొత్తం 50,220 రూపాయలను స్వాధీనము చేసుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగినది. అలాగే మరొక చోట పేకాట ఆడుతున్న 11 మంది పేకాట రాయులను అరెస్టు చేసి కేసు నమోదు చేశారు. కదిరి టౌన్ కుటాగుల్ల గ్రామ శివారులో ఉన్న పులివెందుల రోడ్డు పక్కన వాటర్ ట్యాంక్ వద్ద పేకాట ఆడుతున్న కుటాగుల్ల గ్రామానికి చెందిన షేక్ రియాజ్ బాషా, వీరనారాయణ, శంకర, చలపతి, శ్రీరాములు, సూర్యనారాయణ, పూల ఉత్తన్న, మోహన్ రావు, గాలివేటి నారాయణ, ఫరూకి ఇమ్రాన్, ఓరకంటి కృష్ణారెడ్డి అను వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 8,470 రూపాయలను స్వాధీనము చేసుకుని కేసు రిజిస్టరు చేయడము జరిగినది. Inspector of police, Kadiri town PS.